పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం.
నమస్కారం. కులదేవత మరియు ఇలదేవత అంటే ఇంటి దేవత గురించి తెలుసుకోవాలి మీరు. కులదేవత వేరు, ఇంటి దేవత వేరు. ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తేనే అర్థమవుతుందండి. స్కిప్ చేసి వెళ్ళిపోతే మీకు అర్థం కాదు. మొత్తం చూస్తే అసలు కులదేవతకు ఎవరు, ఇంటి దేవత ఎవరు, ముఖ్యంగా మీరు కుల మీ ఇంటి దేవత ఎవరు అనేది తెలుసుకోవాలి. ఎలాగంటే కులదేవత అంటే ఒక వర్గం వారు, అంటే ఇక్కడ క్యాస్ట్కి సంబంధం కాదు, చేసే వృత్తులను బట్టి కులాలుగా నిర్ణయించారు. అలాగే కులదేవతలు వేరుగా ఉంటారు, ఇలవేలుపులు వేరుగా ఉంటారు. ఇలవేలుపు, ఇలా అంటే సంస్కృతంలో ఇల్లు అని అర్థం. వేలుపు అంటే దేవత. అంటే మీ ఇంటి దేవుడు ఎవరు, మీ ఇంటి దేవుడు ఎవరు అనేది మీరు ముఖ్యంగా తెలుసుకోవాలి. కొందరికి ఇంటి దేవుడు తెలుస్తుంది, కొందరికి తాత ముత్తాతలు నుంచి ఇంటి దేవుడు అనేది తెలుస్తుంది, కొందరికి తెలవకపోవడము మరియు ఇంటి దేవుడి ఇలవేలుపు ఆరాధన చేయకపోవడం జరుగుతూ ఉంటాయి. గ్రామదేవత వేరు, మండప దేవత, కులదేవత, ఇంటి దేవత, ఇష్టదేవత. అంటే ఇష్టదేవత అంటే మీకు ఏ భగవంతుడిపై దేవతపై మీకు ప్రేమ అనురాగం బాగా ఉంటుందో అది ఇష్టదేవతగా ఉంటుంది. ఇక ఇంటి దేవత కులం వేరే అండి, కులదేవత వేరు. అంటే ఒక కులం వారు, ఒక వర్గం వారు ఒక దేవతను పూజిస్తారు. బ్రాహ్మణులు గాయత్రి మాతను, విశ్వబ్రాహ్మణులు విశ్వకర్మను, వైశ్యులు శ్రీ వాసవి మాతను, అలాగే అంటే వారు కుల దేవతలుగా అలా దేవతలు అనేవి ఉంటాయి. ఇక ఇష్టదేవత వేరు, ఇంటి దేవత వేరు. కులదేవతలు అలా పూజిస్తారు ప్రతి వర్గం వారు, కులం వారు. ఇష్టదేవత అంటే మీ ఎన్నో తరాల నుంచి మీ ఇంటి దేవత, మీ ఇలవేలుపు ఎవరనేది మీరు తెలుసుకోవాలి. కొందరికి విఘ్నేశ్వరుడు బాగా ఇష్టం ఉంటాడు, అంటే విఘ్నేశ్వరుడు ఇష్టదేవత. కొందరికి వెంకటేశ్వర స్వామి, మరికొందరికి నరసింహస్వామి, కొందరికి దత్తాత్రేయుడు, మరికొందరికి రాఘవేంద్ర స్వామి, కొందరికి హనుమంతుడు. ఇలా ఇష్టదేవతలకు వారు ఆకర్షితులయ్యి ఆ ఆ ఇష్టదేవత పూజ ఆరాధన చేస్తూ ఉంటారు. అయితే మీ ఇంట్లో ఏ శుభకార్యమైనా, ఎలాంటి కార్యక్రమమైనా ముందుగా మీరు ఇలదేవతను అంటే మీ ఇలవేలుపు, మీ ఇంటి దేవత పూజ ఆరాధన తప్పకుండా చేయాలి. మీ ఇంట్లో ఏ శుభకార్యం మొదలుపెట్టినా మన తాతలు తండ్రులు మీ వంశాచార ప్రకారం ఏ దేవత పూజ ఆరాధన చేస్తున్నారో, ఏ దేవతను ఆరాధిస్తున్నారో ఆ దేవతను ఆరాధన పూజ తర్వాతనే మిగిలిన మీ ఇష్టదేవతను పూజించాలి. అంటే కొందరికి వెంకటేశ్వర స్వామి బాగా ఇష్టం, ఇష్టదేవత. ఇంకొందరికి నరసింహస్వామి బాగా ఇష్టం. నరసింహస్వామి కానీ దత్తాత్రేయుని కానీ ఇష్టదేవతలుగా ఉండి వారు ఎంత ఆరాధన పూజ ఉపవాస దీక్షలు చేస్తూ ఉంటారు. ఇష్టదేవతతో ఎన్నో వరాలు మొక్కులు మొక్కుతూ ఉంటారు. కొందరు అను అంటూ ఉంటారు, ఎన్ని మొక్కులు మొక్కినా ఎన్ని చేసినా కూడా భగవంతుడు నాకు ఇవ్వడం లేదు అని. కానీ వెంకటేశ్వర స్వామిని మీరు ఇష్టదేవతగా పూజించవచ్చు, కాదనలేము. వెంకటేశ్వర స్వామి పూజ, నరసింహస్వామి, రాఘవేంద్ర స్వామి ఇష్టదేవతలుగా ఉండి మీరు పూజలు చేసినా ఫలితం అవుతలేదు అంటే మీ ఇలవేలుపు, మీ ఇంటి దేవత వేరే భగవంతుడు, వేరే దేవత అయి ఉండొచ్చు. అంటే ఆ దేవతకు మీరు పూజించినట్లయితే, ఈ దేవతలు పూజించకూడదని నేను అనట్లేదు. ఆ దేవత పూజ ఆరాధన తర్వాత మీ ఇష్ట దేవతను కూడా పూజించండి. అప్పుడు మీరు అనుకున్న మొక్కులు కానీ ఎలాంటి వరాలైనా కూడా మీరు తలుచుకున్న పనులు సమస్యల నుంచి తప్పకుండా మీకు మంచి ఈ లాభం అనేది కలుగుతుంది. అంటే భగవంతుడు ఏ దేవతను మీరు ఆరాధించినా, మీ ఇష్ట దేవతలుగా ఆరాధించినా ముందు మీ ఇల దేవతను, ఇలవేలుపును, అంటే ఇంటి దేవత పూజ ఆరాధన తర్వాత మీ ఇష్టదేవత పూజ ఆరాధన చేయాలి. ఇంటి దేవ ఇష్టదేవత పూజ ఆరాధనలో ఇంటి దేవత కుల ఆరాధన, ఇంటి దేవతను మీరు మర్చిపోకూడదు. అలా మర్చిపోయినట్లయితే చాలా అనర్థాలు అనేవి సంభవిస్తాయి. మీ తండ్రులు, తాతలు, ముత్తాతల నుంచి వచ్చేటటువంటి వంశాచార ప్రకారం ఆ వంశ దేవతను, ఆ భగవంతుని మీరు వదిలిపెట్టకూడదు. ఒకవేళ వదిలి పెట్టే కొన్ని సందర్భాలు వచ్చినా కూడా మీరు మీ వంశాచారమైనటువంటి ఆ దేవత తెలుసుకొని ఆమె పూజ ఆరాధన ప్రారంభమైన తర్వాత మీ ఇష్టదేవతల పూజలు చేసిన తర్వాత అలా చేయడం మంచి ఉత్తమం. ఎప్పుడైనా ఇంటి దేవతను ఇలవేలుపును మీరు మరచిపోయినట్లయితే, ఇలవేలుపు పూజ ఆరాధనలు చేయకుండా ఉన్నట్లయితే అక్కడ నుంచే మీకు సమస్య అనేది ప్రారంభమవుతుంది. కొంతమందికి అయితే ఎంతమంది ఇష్టదేవతలు పూజలు చేస్తూ ఎన్ని మొక్కులు మొక్కినా కూడా వారికి కులదేవత ఇలవేలుపు, ఇలదేవత అంటే ఇంటి దేవుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయి ఉంటాడు. అంటే నాగుల పంచమి నాడు నాగులకు పూజలు చేయడం చాలా ముఖ్యమైనది. అలా కొందరికి లక్ష్మీ నరసింహస్వామి ఇంటి దేవతగా ఇలవేల్పుగా ఉంటారు. అంటే వీరు ఇలవేల్పుగా ఉండి వీరి వంశాన్ని, వీరి వంశ వృద్ధిని కాపాడుతూ వస్తుంటారు. అయితే ఇలా మధ్యలో ఆపివేయడం ద్వారా అక్కడి నుంచి సమస్యలు అనేవి, కష్టాలు, నష్టాలు అనేవి ప్రారంభమవుతాయి. అంటే ఇంటి కులదేవత పూజ ఆరాధన చేసిన తర్వాతనే మీ ఇష్టదేవత ఆరాధన చేయాలి. రెండు ఇది చేసిన తర్వాత ఇది చేయకూడదని కాదు. మీరు ముఖ్యంగా కులదేవత ఆరాధన, ఇలా ఇలదేవత ఆరాధన చేసిన తర్వాత మీ ఇష్టదేవత ఆరాధన చేయండి. అప్పుడు మీకు మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఇక కొందరు వ్యక్తిగత జాతకం పరిశీలన మేము చేస్తున్నప్పుడు కూడా ఇక వారి జాతకంలో కులదేవత అపరాధం జరుగుతుంది. అంటే ఆ జాతక కుండల్లో కులదేవత అపరాధం అనేది స్పష్టంగా తెలుస్తుంది. మేము క్లయింట్స్ని అడగడం కూడా జరుగుతుంది. అంటే అవునండి గురువు గారు, మేము కులదేవత అపరాధం అంటే ఆరాధన చేయడం మానేశాము అని చెప్తుంటారు. అంటే ఆ వ్యక్తిగత జాతకంలో కులదేవత ఆరాధన అపరాధం జరిగిందని మాకు తెలుస్తుంది. మరి ఈ ఎఫెక్టు, ఈ ప్రభావము వీరి సంతతి పైన, వివాహం పైన బాగా చూపిస్తుందండి. అందుకే కులదేవత ఆరాధన మరియు ఇలదేవత ఆరాధన అంటే ఇంటి దేవుని ఆరాధన చాలా ముఖ్యంగా చేయాలి మీరు. లేకుంటే అది జన్మజాతకంలో కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. అంటే మీ రాబో తరం వారికి బాగా జన్మజాతక గ్రహ కాంబినేషన్లో కూడా ఎఫెక్ట్ బాగా చూపించడం అంటూ జరుగుతుంది. అసలు ఇలవేలుపు, ఇలదేవత, మీ ఇంటి దేవుడి గురించి తెలవాలంటే మీ ముత్తాతలు, తాతలు, తండ్రులు అంటే వారి తరం నుంచి వీరు చెబుతూ ఉండాలి ప్రతి వారికండి. అంటే ఇంటి దేవుడు, మన ఇంటి దేవుడు ఈ దేవత, ఈ దేవుడు, ఈయన పూజ ఆరాధన తప్పకుండా చేస్తూ ఉండాలని పెద్దలు చెప్తూ ఉండాలి. అలా చేస్తూ వస్తూ మధ్యలో వచ్చే జనరేషన్ పూర్తిగా పట్టించుకోపో పోకుండా దైవ ఆరాధనే లేకుండా ఉన్నటువంటి జనరేషన్ వచ్చినప్పుడు కులదేవత ఆరాధన, ఇష్టదేవత ఆరాధన అనేది కాకుండా ఇక ఇంటి దేవత ఆరాధన కూడా పూర్తిగా మానేయడం జరుగుతుంది. ఈ జనరేషన్ వల్ల ఆ మూడు తరాల నుంచి కరెక్ట్గా వాళ్ళు ఇలదేవత, ఇంటి దేవుని పూజిస్తూ వస్తూ ఒక జనరేషన్ వచ్చినప్పుడు అది మొత్తగా మొత్తానికి ఆ ఇంటి దేవత ఆరాధన పో పోవడం, తర్వాత వచ్చే జనరేషన్కు తెలవకపోవడం, ఇంటి దేవురు ఎవరు, ఇలవేలుపు ఎవరు అని తెలవ తెలవకుండా పోవడం, అలాగే ఆ ఇంటి దేవత ఆరాధన మానివేయడం అలాగే కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత జనరేషన్లో ఎవరైనా పుట్టిన తర్వాత ఇంటి దేవత, ఇంటి దేవుడి గురించి ఆలోచించి ఎవరని తెలుసుకొని అక్కడి నుంచి పూజలు మొదలు పెడితే అక్కడి నుంచి ఆ సమస్యలు అనేటివి అంతవరకు సమస్యలు ఉంటాయి. పూజ మొదలు పెట్టిన తర్వాత అప్పుడు సమస్యలు మెల్లగా తగ్గుముఖం అనేవి పడతాయి. అంటే తరతరాలుగా వస్తున్న ఇలవేలుపు పూజలు మధ్యలో ఏ జనరేషన్ అయినా మధ్యలో ఆపివేయబడిందంటే తర్వాత వచ్చే జనరేషన్కు ఇంటి దేవుడు ఎవరనేది తెలియకుండా పోతుందనే అర్థం. అందుకే ప్రతి జనరేషన్ కూడా, ప్రతి తరానికి కూడా ఇంటి దేవుడు అనేది ముఖ్యంగా తెలుసుకొని ఆరాధిస్తూ రావాలి. అప్పుడే మీకు సమస్యలు, ఎలాంటి గొడవలు, సమస్యలు, వంశవృద్ధి అనేది జరుగుతూ ఉంటుంది. ఇంటి దేవుణ్ణి మరి ఎప్పుడైతే మరచిపోయారో అక్కడి నుంచి వంశవృద్ధి, వంశనాశనం, చాలా రకాలైనటువంటి బాధలు, ఆర్థికపరమైనటువంటి చిక్కులు అనేవి మొదలు కావడం జరుగుతుంది. ఇవన్నీ మీకు కొంతమంది ఇన్ని విన్న తర్వాత కూడా మా ఇలదేవత, ఇంటి దేవుడు తెలియదు గురువుగారు, ఇప్పుడు ఏం చేయాలి మేము, ఇన్ని రోజులు మేము ఏ దేవతకు కూడా ఆరాధించలేదు, ఇష్టదైవానికే పూజలు చేస్తున్నాము, ఇష్టదేవత ఆరాధనే జరుగుతుంది, కానీ ఇంటి దేవుడి ఆరాధన మేము ఇంతవరకు చేయలేదు, ఇప్పుడు ఎలా చెయ్యాలి అంటే దీనికి ముఖ్యంగా మీ గ్రామ దేవత ఆరాధన చేయండి. ఎప్పుడైతే గ్రామ దేవత ఆరాధన మీరు చేస్తూ ఉంటారో ప్రతి గ్రామంలో కానీ, నగర దేవతకు కానీ, పట్టణ దేవతలకు కానీ, పట్టణంలో, నగరంలో, గ్రామాల్లో కూడా దేవతలు ఉంటారు. కాబట్టి ఆ దేవత ఆరాధన మీరు చేస్తూ ఉంటే మీకు ఏ స్వప్నంలోనైనా మీ ఇంటి దేవుడు ఎవరనేది తప్పకుండా తెలుస్తుందండి. ఈ ప్రయత్నం మీరు తప్పకుండా చేయండి. గ్రామ దేవత ఆరాధన చేస్తూ ఉంటే ప్రదక్షిణ చేయ చేయడం, నైవేద్యాలు పెట్టడం ద్వారా మీ ఇంటి దేవుడు ఎవరనేది గ్రామ దేవత నుంచి మీ ఇంటి దేవతకు కనెక్ట్ తప్పకుండా అవుతుంది, లింక్ అనేది ఏర్పడుతుంది. గ్రామ దేవత మీకు చెప్పడం అంటూ జరుగుతుంది. ఈ గ్రామ దేవత ఆరాధన చేస్తే కూడా మీ ఇంటి దేవుడు మీకు తెలియకున్నా, మీరు మర్చిపోయినా, మీ తాతలు ముత్తాతలు ఎవరు చెప్పకపోయినా ఆ దేవ ఇంటి దేవతకు లింక్ అనేది ఏర్పడితే ఇంటి దేవతకు చేరుతుంది అన్నమాట. తప్పకుండా అలా చేస్తే కూడా సమస్యలు బాగా తగ్గిపోతాయి. గ్రామ దేవత ఆరాధన చేస్తూ ఉంటే మీకు అలాగే కంటిన్యూగా చేస్తూ ఉంటే తర్వాత మీ ఇంటి దేవుడు ఎవరు అనేది మీకు స్వప్నంలో తప్పకుండా గ్రామదేవత చెప్పడం జరుగుతుంది. ఇది మీరు గమనించుకోండి. మీ వ్యక్తిగత జన్మజాతకం ప్రకారం మీ కులదేవత, మీ ఇంటి దేవుడు ఎవరు, ఇలా వేలుపు ఎవరు, మా ఇంటి దేవుడు ఎవరు, మీ జన్మజాతకం ప్రకారం మీ ఇలవేల్పు ఎవరు అంటే మీ ఇంటి దేవత ఎవరనేది తెలుసుకోవాలంటే పంచమాధిపతిని పట్టుకోవాలి మనం జన్మజాతకంలో. ఇప్పుడు మేషమైనట్లయితే రవి, ముఖ్యంగా రవి అక్కడ ఉచ్చ పొందడం అంటూ జరుగుతుంది. కాబట్టి రవికి అధిష్టాన దేవత అయినటువంటి మహాశివుడి ఆరాధన చేయడం ద్వారా మీకు తప్పకుండా మీ ఇలవేలుపు మీ ఇంటి దేవుడి దేవతకు చేసినట్లే అవుతుంది. అప్పుడు మీరు ఇంటి దేవుడిని ఆరాధన మీరు చేస్తున్నట్లు అవుతుంది. అలాగే ఇక వృషభ రాశి, వృషభ లగ్నం కానీ వృషభ రాశి వారికి కానీ మహావిష్ణువు ఆరాధన చేయడం చాలా మంచిది. ఈ ఇలా ఈ రాశులు లగ్నాలను బట్టి మీరు ఆ దేవతా స్వరూపాలకు మీరు ఆరాధన చేసినట్లయితే మీ ఇలవేలుపు అంటే ఇంటి దేవుడికి తప్పకుండా లింక్ ఏర్పడి మీకున్న సమస్యలనే పోతాయి. ఇంటి దేవతకి మీరు ఆరాధన చేసినట్లే అవుతుంది. అంటే మేషంలో రవి ఉచ్చ పొందుతాడు కాబట్టి అక్కడ శివుడికి, వృషభంలో మహావిష్ణువుకు, ఇక మిథున లగ్నం మిథున రాశి అయితే మహాదుర్గను అమ్మవారిని పూజించడం, ఇక కర్కాటకం అయితే స్కందుణ్ణి పూజించడం చాలా ముఖ్యం. ఇక సింహరాశి కానీ సింహ లగ్నం వారు కానీ అయినట్లయితే దత్తాత్రేయుని ఆరాధన చేయాలి. దత్తాత్రేయుని ఆరాధన చేసినట్లయితే మీ ఇంటి దేవతకు ఆరాధన చేసినట్లే అని లెక్క. ఇక కన్య అయితే వెంకటేశ్వర స్వామిని ఆరాధించడం చాలా ముఖ్యం. తులా అయితే శ్రీ కాళికా అమ్మవారిని పూజించడం, ఇక వృశ్చికం అయితే దక్షిణామూర్తిని, ఇక ధనస్సు అయితే లక్ష్మీ నరసింహస్వామిని, మకరం అయితే లక్ష్మీ అమ్మవారిని పూజించాలి. కుంభం అయితే మహాలక్ష్మి అమ్మవారిని, ఇక చివరగా ధనస్సు అయితే రాజరాజేశ్వరి అమ్మవారిని పూజించాలి. మేషం నుంచి మీనం వరకు లగ్నాలు కానీ రాసుల వారు కానీ ఈ దేవతా మూర్తులను మీరు ఆరాధించినట్లయితే ఈ ఈ దేవత మూర్తులతో ఈ దేవతతో మీ కులదేవతకు కనెక్ట్ చేయడం జరుగుతుంది. అంటే వీరికి లింక్ అనేది ఏర్పడి మీ కులదేవత ఆరాధన చేసినట్లు అవుతుంది. అందుకే ఈ రాశి వారు, ఈ నక్షత్రం వారు, ఈ రాశి వారు, ఈ లగ్నం వారు ముఖ్యంగా ఈ దేవతలను మీరు ఆరాధించండి. చేసినట్లయితే మీ ఇంటి దేవతను ఇలవేలుపుని పూజించినట్లు అయ్యి మీకు ఇంతకుముందు చేసిన అపరాధాలన్నీ తొలగిపోయి మీకు మంచి శుభ పరిణామంగా మంచి ఈ వంశవృద్ధి అనేది జరగడము, ఎలాంటి ఆర్థిక పరమైన చిక్కులు లేకుండా, ఎలాంటి అడ్డంకులు కలగకుండా జీవితం సాఫీగా వెళ్ళిపోవడం అంటూ జరుగుతుంది. అంటే ఈ లగ్నం వారు, ఈ రాశి వారు మీరు ఇలా ఈ దేవత ఆరాధన చెప్పినటువంటి దేవత ఆరాధనలు మీరు చేస్తూ ఉంటే మీకు మీ కులస్తులు కానీ మీ ఈ దేవత ఆరాధన చేసేవారు కానీ మీకు తప్పకుండా కలుస్తారు. కలిసి మీ ఇంటి దేవుడు ఇది, మీ ఇలవేల్పు ఇది, దీన్ని పూజించండి అని మీకు సలహాలు ఇవ్వడం చెప్పడం అంటూ జరుగుతుంది. అందుకే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీరు ఈ దేవతల ఆరాధన చేయండి, మీరు చేస్తూ ఉండాలి. చేస్తూ ఉంటే మీకు తప్పకుండా ఎవరో ఒకరు తప్పకుండా దా మీ ఇంటి ఇంటి మీ వంశం వారే కానీ మిమ్మల్ని కలిసి చెప్పడం అంటూ జరుగుతుంది. అందుకే ఎప్పుడైనా చేస్తూనే ఉంటే ఎలాగలాగా మీకు ఆ మీ ఇలవేలుపు ఇంటి దేవుడు ఎవరు అనేది తెలుస్తుంది. అంటే ఇప్పుడు నేను చెప్పినట్టు మేషం వారు అంటే అందులో రవి ఉచ్చ పొందడం జరుగుతుంది కాబట్టి శివుణ్ణి చేయడం, ఇక వృషభం వారు మహావిష్ణువుకు, మరి మిథునం వారు అమ్మవారికి మీరు అంటే ఇలా చెప్పిన ఈ దేవతా స్వరూపాల ఆరాధన చేసినట్లయితే వీరు మీ కులదేవతను కలపడం అంటూ మీకు మీ కులదేవతను కలపడం అంటూ చేసే ఉపాసన అన్నమాట. అంటే ఈ దేవతల ఉపాసన మీరు చేస్తూ ఉంటే ఈ దేవతలు మీ ఇంటి దేవుణ్ణి కలపడము అనేది జరుగుతుంది. అంటే ఒక సంద మీకు అస ఎలాగో అలాగా ఆ సందర్భం రావడము, ఎవరో మీ తరం వారు వచ్చి చెప్పడము, దాన్ని ఎలాగా ఎలాగైనా సరే మీకు మీ ఇంటి దేవుడు ఇంటి ఇలా వేలుపు ఎవరనేది మీ వంశంలో ఎవరో ఒకరు కలిసి చెప్పడం అంటూ జరుగుతుంది. అంటే ఈ ఉపాస్య దేవతలు మీ కులదేవతకు లింకు ఏర్పరిచి మీకు తెలపడం అంటూ జరుగుతుంది. అందుకే ఈ దేవతలను ఈ రాశి వారు ఈ ఈ లగ్నం వారు ఈ దేవత ఆరాధన చేస్తూ ఉంటే మీ ఇంటి దేవుడు అనేది మీకు తెలుస్తుంది. అందుకే ఈ ముఖ్యంగా ఈ ఈ పన్నెండు రాసులు పన్నెండు లగ్నాల వారు నేను చెప్పిన దేవతా స్వరూపాలను తప్పకుండా ఆరాధించండి, ఆరాధిస్తూ ఉండండి. మీ ఇంటి దేవుడు ఎవరు అనేది మీకు తెలుస్తుంది. ఇక మీకు మీ ఇంటి దేవత కులదేవత తెలియనట్లయితే మీ గ్రామ దేవతను తప్పకుండా సందర్శించండి. గ్రామదేవత ప్రదక్షిణలు చేయండి. మీ మనస్సులో ఉన్న సంకల్పాన్ని గ్రామదేవతకు విన్నవించుకోండి. అమ్మ మా కులదేవత మా ఇలవేలు పువ్వరని చెప్పి ఆమెను ప్రార్థించండి. ధూపదీప నైవేద్యాలతో ఆమె ప్రదక్షిణలు చేసినట్లయితే ఆమె మీకు తప్పకుండా మీ ఇంటి దేవుడు ఎవరు, మీ కులదేవత ఎవరు అనేది స్వప్నంలో చెప్పడం అంటూ జరుగుతుంది. ఇది మీరు తప్పకుండా ప్రయత్నం చేయండి. మీ కులదేవత ఆరా మీరు పట్టుకున్నట్లయితే సమస్యలు ప్రాబ్లమ్స్ అనేవి ఈజీగా మీరు బయటపడవచ్చు. అందుకే గ్రామదేవత ఆరాధన చేసి ఆమెకు మీ సంకల్పం చెప్పినట్లయితే ఆమె మీకు స్వప్నంలో తప్పకుండా కనిపించి వినిపిస్తుంది. ఎవరు మీ కులదేవత అనేది ఆమె మీకు ఆ దారి చూపిస్తుంది, మీకు తెలుస్తుంది. అందుకే ఈ ప్రయోగం మీరు తప్పకుండా చేయండి. ఈ ఇలా చేయడం ద్వారా కూడా మీ ఇంటి దేవతకు కులదేవతకు మీరు నైవేద్యాలు పెట్టడం ద్వారా మీకు సమస్య నుంచి బయటపడాలి. అంటే కులదేవత ఇలవేలుపు తెలియక మీ ఇష్టదేవత పూజలు చేయండి కాదనను, కానీ ఇష్టదేవత ఎన్ని పూజలు చేసినా కూడా మీ ఇంటి దేవత మీ ఇలవేలుపు ఎవరనేది తెలుసుకొని చేయండి. ఆమెకు చేసిన తర్వాత మీ ఇష్టదేవత పూజలు చేయండి. కానీ ఈ ముఖ్యంగా మీ కులదేవత తెలుసుకోవాలంటే గ్రామదేవత సందర్శనం తప్పకుండా చేసి మీ సంకల్పం చెప్పినట్లయితే ఆమె మీకు దారి చూపించడం అంటూ జరుగుతుంది. ఇంకా రెండవది, జన్మజాతకంలో మీ పంచమాధిపతి ఎవరు? మీ జన్మజాతకంలో మీ పెం పంచమాధిపతిని గుర్తించి ఆయన అధిష్టాన దేవత ఇలా ఎన్నో మీ జన్మజాతక పరిశీలన చేస్తే ఫిఫ్త్ హౌస్ చూసి కూడా మీరు ఆరాధన మొదలు పెట్టినట్లయితే అలా కూడా మీ కులదేవతకు చెందడము, లింక్ ఏర్పడము తప్పకుండా జరుగుతుంది. అంటే జన్మజాతక పరిశీలనలో ఫిఫ్త్ హౌస్కు సంబంధించినటువంటి అధిదేవతను, ఆ లార్డును మరియు ఆ గ్రహాన్ని మనము పంచమాధిపతిని పట్టుకున్నట్లయితే కూడా మీకు ఇలదేవత, మీ కులదేవత తెలుసుకోవడం జరుగుతుంది. తర్వాతది మీరు ఇంకొకటి పితృదేవతలను అడిగినా కూడా మన కులదేవత ఎవరు అనేది, మన ఇంటి దేవుడు ఎవరు అనేది చెప్తారండి. అంటే మన పితృదేవతలు అది ఎలాగంటే సూర్యునిలో ఉంటారని జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. శాస్త్రంలో ఉందండి, ప్రామాణిక గ్రంథంలో. ఇక దక్షిణ భాగంలో నైరుతి భాగంలో పితృదేవతలు ఉంటారని కూడా జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. అంటే వారిని అడిగితే కూడా మీ ఇంటి దేవుడు, మీ కులదేవత ఎవరనేది వారు చెప్పడం అంటూ జరుగుతుందండి. ఇక పితృదేవతలు ఎలా చెప్తారంటే దక్షిణ భాగంలో నైరుతిలో మీరు మీ పితృదేవతలు అంటే మీ తాతగారు కానీ చిత్రపటం పెట్టి నైరుతి కుడి భాగంలో పెట్టాలండి. నైరుతి కుడి భాగంలో ఫోటో పెట్టిన తర్వాత వారికి రోజు నమస్కరించి కులదేవత గురించి మీరు వారి మనసులో అడిగినట్లయితే మీకు తప్పకుండా స్వప్నంలో వారు మీకు మీ, ఎందుకంటే మీ తాతలు కానీ వారి ముత్తాతలు కానీ నుంచి కానీ వారికి తెలిసి ఉంటుంది ఇన్ఫర్మేషన్. ఎందుకంటే ఆ ఇన్ఫర్మేషన్ ఏంటంటే మీ కులదేవత వారు ఎవరిని ఆరాధిస్తూ వస్తున్నారు వాళ్ళు అనేది వారికి తెలిసి ఉంటుంది. కాబట్టి వారు స్వప్నంలో తప్పకుండా చెప్తారండి. నైరుతి దక్షిణ నైరుతి కుడి భాగంలో చిత్రపటం పెట్టి మీరు రోజు వారికి దండం పెట్టి మీ సంకల్పం చెప్పినట్లయితే తప్పకుండా వారు మీ స్వప్నంలో మీకు చెప్పడం అంటూ జరుగుతుంది. కులదేవత ఎంత ప్రాముఖ్యతనో, కులదేవత ఆరాధన ఎందుకు ముఖ్యమో ఇప్పుడు నీకు చిన్న ఉదాహరణ చెప్తానండి. మీకు ఒక పక్కన మొత్తం స్త్రీమూర్తులు నిలబడి ఉన్నారు, అందులో మీ తల్లిగారు కూడా ఉన్నారు. మీకు ఏదైనా దెబ్బ తగిలినా, ఏదైనా ఆకలేసినా మీరు దెబ్బ తగిలింది అమ్మ అని మీరు అరవ అరవగానే అంతమంది స్త్రీమూర్తుల్లో ఒక్కరు మాత్రమే మీ అమ్మగారు స్పందించడం అంటూ జరుగుతుంది. అలాగే మీ కులదేవత అంత ప్రభావం ఉంటుందండి మీకు. అంటే మీ మీ తరతరాలుగా వస్తున్న దేవత ఆరాధన ఆరాధించే దేవత త్వరగా పలుకుతుంది, మీ సమస్యను త్వరగా వింటుంది, మిమ్మల్ని సమస్య నుంచి బయటికి తీసుకురావడం అంటూ జరుగుతుంది. అంటే ఒక తల్లి ఎలా తన బిడ్డ గురించి ఎలా బాధపడుతుందో కులదేవత కూడా, ఇంటి దేవత ఇలవేల్పు కూడా అలాగే స్పందించడం అంటూ జరుగుతుంది. ఎంతమంది దైవాలు, ఎంతమంది దేవుళ్ళు ఉన్నా కులదేవత పై కులదేవతకు తన భక్తులపై ఉండేటటువంటి భక్తిభావం అంత ప్రాముఖ్యత ఉంటుంది. అందుకే కులదేవత ఇలవేల్పుని మీరు తప్పకుండా తెలుసుకోండి. మీరు ఇలా తెలుసుకోకున్న చివరగా మీరు అమ్మవారి ఆరాధన చేస్తున్నప్పుడు అమ్మవారికి మీరు దండం పెట్టే ముందు మీ కులదేవతను కులదేవతకు మా ఇలవేలుపు కూడా నేను నమస్కారం చేసుకుంటున్నానని అమ్మవారికి మీరు చెప్పి మీరు నమస్కారం చేసుకోండి. అది కూడా తప్పకుండా మీ ఇలవేలుపుకు మీ ఇంటి దేవునికి తగులుతుంది. అంటే ఇలవేలుపు, ఇంటి దేవుడు, కులదేవత వీళ్ళకి లింక్ అనేది ఏర్పడడం అంటూ జరుగుతుంది. అందుకే కులదేవతను ఇలదేవతను తెలుసుకోవాలంటే జన్మజాతకంలో ఫిఫ్త్ హౌస్ చూడాలి, లేదా నేను చెప్పిన ఈ పన్నెండు రాసులు లగ్నంలో ఉన్న దేవతా స్వరూప ఆరాధన ఉపాసన మీరు చేస్తూ ఉన్నట్లయితే మీకు స్వప్నంలో కానీ మీ వంశస్థులు కానీ దూరంగా ఉన్న మీ రిలేషన్షిప్లో ఎవరైనా కలిసి మీకు ఈ మీ ఇంటి దేవుడు మీ లవేలుపు ఎవరనేది చెప్పడం అంటూ జరుగుతుంది. ఇది ఇలా చేయండి. ఇక గ్రామదేవతకు నైవేద్యాలు, గ్రామదేవత సందర్శనం, దా గ్రామదేవత ప్రదక్షిణలు చేసి ఆమెకు మీరు చెప్పినా కూడా ఆమె స్వప్నంలో మీకు తప్పకుండా మీ ఇంటి దేవుడు ఎవరో కులదేవత ఎవరో చెప్పడం అంటూ జరుగుతుంది. అందుకే ఇన్ని రకాలుగా ఈ ఈ ఇప్పుడు వచ్చే జనరేషన్ మొత్తము ఇష్టదేవత పూజ లేదు, కులదేవత పూజ లేదు, ఇలవేల్పు పూజనే లేదు. కాబట్టి మీ ఇంటి దేవుడు ఎవరో తెలుసుకోవడానికి జ్యోతిషపరంగా అలా చేయండి, లేదా గ్రామదేవత సందర్శన చేసినా కూడా మీకు ఇంటి దేవుడు ఎవరు అనేది తెలుస్తుంది. దానివల్ల మీకు తరతరాలుగా వంశం వృద్ధి జరుగుతుంది. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉద్యోగంలో మంచిగా చాలా మంచి ఉన్నత స్థానానికి వెళ్ళడం, భార్యాభర్తలు కలిసి ఉండడం, సంతానం విషయంలో గొడవలు రాకుండా ఉండడం, సంతానం మంచి వృద్ధి జరగడం అనేటివన్నీ జరుగుతాయి. అందుకే ఇంటి దేవతను, కులదేవతను, నగర దేవతను, గ్రామ దేవతను మీరు ఎప్పుడూ విస్మరించకూడదు. మీ వంశదేవతను విస్మరించడం, ఇంటి దేవతను విస్మరించడం, ఏదో మీకు ఇష్టమైన దేవుని కొత్త దేవుళ్ళు వచ్చారు, కొత్త దేవత ఆరాధన చేస్తూ మీ ఇంటి దేవతను మర్చిపోమని నేను చెప్పట్లేదు. ఇంటి దేవతను మరిచి పూజ చేస్తూ మీరు ఇతర దేవత ఆ పూజలు ఆరాధన చేయండి. ఇంటి దేవుడు తెలియని వారికి ఈ నక్షత్ర ఈ రాసుల వారు ముఖ్యంగా ఆ దేవత ఉపాసన చేసినట్లయితే తప్పకుండా మీ కులదేవత ఎవరో మీకు తప్పకుండా స్వప్నంలో అయినా మీ ఈ జనరేషన్లో ఉన్నటువంటి మీ మీ దూరపు బంధువుల నుంచి కానీ మీకు తప్పకుండా మీ ఇంటి దేవత ఎవరు అనేది తెలుస్తుంది. సర్వేజన సుఖినో భవంతు.